వినాయక చవితి అయిపోయిందట, గణేష్ నిమజ్జనం చేస్తూ ఉంటారు అందరూను. అయితే ఎవరి ఊర్లో వాళ్ళు చేసినప్పుడు దయచేసి కాలువల్లో వాటిల్లో అయినా సరే, గోదావరిలో అయినా సరే ప్లాస్టిక్ అనేది పాడేయకండి. నేను అంటే చూపిస్తున్నానంటే ఓన్లీ మన ఆకులు పూజ చేసిన పత్రి ఒక్కటే గోదావరిలో నేను వేస్తున్నానండి. చిన్నపిల్లలు చూశారు కదా, మనం ఈ వీడియో నేను ఎందుకు తీశానంటే మన పిల్లల చేత మనం ఏం నేర్పిస్తున్నాం, పెద్దవాళ్ళు ఏది చెప్తే అదే తిరిగి వస్తుంది అంటారు కదా పిల్లలకి. పెద్దవాళ్ళు ఏది నేర్పిస్తే అదే వస్తుంది తిరిగి. అందుకని మనం పిల్లలకి ఒక మంచి దారిలో చూపిస్తూ ఉంటే, ఇది ఇలా చెయ్యాలి, ఇది ఇలా చేయాలి, ఇప్పుడు మంచి చెప్తూ ఉంటే పిల్లల బుర్రలో అదే ఎక్కుతుందండి. మనం నిమజ్జనం అది మనమే కలిపేద్దాం, పిల్లల్ని ఎందుకు స్కూల్కి వెళ్ళిపోయారు కదా అని అనుకుంటారు. పిల్లల్ని తీసుకొస్తే పిల్లల చేత చేయిస్తూ ఉంటే వాళ్ళు అది స్వీట్ మెమరీలో కూడా గుర్తుంటుంది, పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు అలాగే చేస్తారు. నేను మా పక్కన కూడా చిన్నపిల్లలు గుడి దేవుణ్ణి నిలబెట్టారండి. వాళ్ళే రోజు దీపం పెట్టడం దేవుడికి అవి చేస్తున్నారు. నాకు చాలా ఇదేసింది. అందుకని పిల్లలకు కూడా ఇలాంటివి మనం నేర్పిస్తూ ఉండాలి. మా గోదావరి గట్టు అంతా చూశారు కదా ఏ విధంగా ఉందో గోదావరి అంతా కూడాను. ప్లాస్టిక్ కాగితాలు అసలు వెయ్యొద్దని ముందర అక్కడే తీసేసుకుంటున్నారు మున్సిపాలిటీ వాళ్ళు వెళ్తుంటుంటేనే. అసలు గోదావరిలోనే కలపనివ్వట్లేదు. ఇలా బండి మీద లాంగ్ వచ్చి మాత్రం వేస్తున్నారు. ఆ వేసేవాళ్ళు కూడా కాలువలతో మొత్తం ప్లాస్టిక్ కవర్లతో పడేస్తున్నారండి. అందుకని అలాంటివి మాత్రం అసలు చేయొద్దు. ప్లస్ మా వినాయకుడి గుడిలో దేవుడికి పూజ అది చూశారు కదా, ఈ వినాయకుడు ఎంత బాగున్నాడంటే పక్కన లక్ష్మీనరసింహస్వామి ఉన్నారు, చాలా బాగుంది. ఎంత పెద్ద విగ్రహం ఎంత బాగుందో అనిపించింది నాకు. వీడియో తీయాలనిపించింది, తీసానండి.